ఎందుకంటే ప్రభుత్వంలో కరెంట్ అనేది పగులు కూడా అవసరం లే, కానీ కొన్ని గ్రామాలలో పగులు పూట కూడా వెలుగుతూనే ఉంటాయి. దానివల్ల కరెంటు నష్టమవుతుంది. మనకు దేశానికి కరెంటు షార్టేజ్ తక్కువగా ఉంది. ఆ తక్కువగా ఉన్నటువంటి కరెంటులో మనము వృధా వేస్ట్ చేయడం అవుతుంది. కాబట్టి సర్పంచులందరూ మీ గ్రామాలలో రాత్రి కూడా వేసినారా లేదా, ఉదయం మళ్ళా ఆఫ్ చేసినారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులైన మీ మీదనే ఉండాలి.
అంటే తక్కువ ఖర్చులో ఎక్కువ వెలుతురు రావాలని ఎల్ఈడి బల్బ్ సిస్టమ్ తెచ్చారు సార్. అప్పుడు ఆ ఈసీఎల్ కంపెనీతో అయిపోయి ప్రతి రోజుకు లైట్ వేశారు సార్. గతంలో ఎట్లుందంటే పెద్ద పంచాయతీలు మాత్రమే స్ట్రీట్ లైట్ ఉంది, చిన్న పంచాయతీలో సంక్రాంతి ఉగాదికో క్రిస్మస్ పండుగ లైట్ వేసేవాళ్ళు. తర్వాత ఏమైందంటే సార్, ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయినాక ఆ గవర్నమెంట్ మన కండిషన్ ఏమంటే సార్, ప్రతి బోర్డుకు లైట్కు యాభై రూపాయలు చొప్పున ప్రతి మూడు నెలలకు ఒకసారి నూట యాభై రూపాయల డబ్బులు ఫిఫ్టీన్త్ కానీ ఫోర్టీన్త్ గ్రామ్స్ లో ఆ డబ్బు వాళ్ళ ఈసీఎల్ కంపెనీ కడితే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు సార్ సీసీఎం బాక్స్ నిర్వహణ అన్ని. లాస్ట్ టైం ప్రభుత్వం వచ్చినాక ఆ వ్యవస్థను పూర్తిగా తీసేసి ఆ ఈసీఎల్ కంపెనీతో చేసుకున్న టైప్ను క్లోజ్ చేసుకునేటప్పటికి వాళ్ళు కోర్టుకు పోయినారు సార్ గవర్నమెంట్ మీద, మాకు పదిహేను ఏళ్ళు ఉంది అని డబ్బు కట్టలేదని. తర్వాత కోర్టు చెప్పిందని డబ్బు అయితే కట్టినారు. మా డబ్బులు తీసుకుపోయి మమ్మల్ని అడగకుండానే గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి రెజల్యూషన్ లేకుండానే పూర్తి మొత్తాలు ఈసీఎల్ కంపెనీకి పేమెంట్ అయింది సార్. గ్రాంట్ వచ్చినప్పుడు నూట యాభై డబ్బు కడుతున్నారు సార్. అప్పుడు ఏమైందంటే సార్, డే టైం లైటింగ్ వెలిగేది ఉండే ఏమైనా ఉంటే కన్నా అంటే ఒక యూనిట్ ఉత్పత్తి చేసినా అంటే వృధా చేసినా వృధా నిలువరిస్తే ఉత్పత్తి చేసినట్టే సార్ ఒక యూనిట్ విద్యుత్తును. దానికోసం సీసీఎం బాక్స్ మెయింటైన్ చేసే పిల్లలు ప్రతి గ్రామం తిరిగి ఎక్కడైనా స్విచ్ పాయింట్ పోయినా సైడ్ పోయినా పోయినా అట్లా టైప్లో ఉండేది సార్. లాస్ట్ టైం ప్రభుత్వం వచ్చినాక ఆ ఎల్ఈడి బల్బ్ కాన్సెప్ట్ని పూర్తిగా తొలగించడం వలన ఈ సమస్య లేకుండా సార్. పెద్ద పంచాయతీలో జరుగుతుంది కానీ చిన్న పంచాయతీ స్టాప్ లేదు సార్. ఆ సర్పంచుల యొక్క ప్రాబ్లం ఏమంటే అది సార్. అవును సార్.
ఎందుకంటే దేశంలో కరెంటు ఉత్పత్తి తక్కువగా ఉంది. ఆ ఉండబడిన దాన్ని వృధాగా చేయడం ఎందుకు, నాకెందుకు లేని గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన ప్రతి ఒక్కరు కూడా నాకెందుకు నాకెందుకు అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడైనా ప్రభుత్వం డబ్బు దుబారా అయింది ఒక పది లక్షల రూపాయలు అంటే ఆ డబ్బు ఎవరికమ్మా?
ట్యాక్స్ లేకుండానే మనము.
ఎవరికమ్మా డబ్బు దుబారా అవుతుంది అంటే ఎవరు పట్టించుకోవడం నాకెందుకులే అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటారు? డబ్బు అది ప్రభుత్వము ప్రజల ద్వారా కొనే ప్రతి వస్తువులో ఈ బాటిల్ నీళ్ళ బాటిల్ కొంటే కూడా దానికి ట్యాక్స్ ఉంది. ఇట్లా ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బులతో ప్రభుత్వం నడుస్తుంది. ఎవరైనా కూడా ప్రభుత్వంలో ఒక పది లక్షల రూపాయలు అక్రమంగా ఏదో అన్యాక్రాంతంగా ప్రభుత్వం డబ్బు తిన్నాడంటే ముందు మంది కూడా పది రూపాయలు ఉంటారు దాంట్లో. మీ జోబీలో నుంచి పది రూపాయలు పోతే ఒప్పుకోరు, కానీ అట్లా పోతే మాత్రం మేము పట్టించుకోము. ఎందుకమ్మా డబ్బు మంది కదా అది. దుర్మార్గంగా తినేసే ప్రభుత్వం డబ్బు తినేసే వాళ్ళ ప్రతి డబ్బులు మనం ఒకటే ఏదో ప్రభుత్వం ఏమని వదిలిపెట్టడము కరెక్ట్ కాదు. ప్రభుత్వంలో మోరీలు పగలగొడతా ఉండబడినా, రోడ్లు తవ్వుతా ఉండబడినా, ఆ రోడ్లు అనుకోని చేనోళ్ళు ఆనుకొని వచ్చి దున్నుతా ఉండబడినా, ఏదో పైపులు పగలగొట్టి నీళ్లు పట్టుకుంటా ఉండబడినా కూడా ఇవన్నీ కూడా ఎవరు పట్టించుకోవడం లే. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనమందరం ఓట్లేసి ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎమ్మెల్యే ద్వారా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి మనది ప్రభుత్వం, ప్రభుత్వంలో డబ్బు దుబారా తినేసే ఎవరైనా కూడా మంది ప్రభుత్వం. సర్పంచులు తిని, ఎంపీటీసీలు తిని, ఎమ్మెల్యేలు తిని, ముఖ్యమంత్రులు తిని, ఎవరు తిన్నా కూడా ప్రజల డబ్బు తినేదానికి అర్హత లేదు.
మనిషిని పెట్టారు సచివాలయం సచివాలయానికి. అది సచివాలయంలో ఉపయోగించుకోకుండా కరెంటు వాళ్ళే ఉపయోగించు
ఒక నిమిషం చేశారా? ఒకసారి ఒక మీటింగ్ కరెంట్ వాళ్ళు సర్పంచులు ఒకరు వస్తే కూర్చొని ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దానికి ఒక సమావేశం ఏర్పాటు చేయండి. అదే కొండారెడ్డి అంటే వాళ్ళు మన గ్రామాలలో ఉన్న ఇబ్బందులు వాళ్ళు చెప్తే వాళ్ళు మనం మాట్లాడుకుంటే బాగుంటుంది కదా. అదే మందే బాధ్యత అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్తా అంటే దాన్ని చూస్తా.
సచి సచివాలయం సచివాలయానికి ఒకరు ఉన్నారు. కాకపోతే వాళ్ళు సచివాలయంలో పనిచేయడం లేదు. ఆ గవర్నమెంట్ వాళ్ళే ఎలక్ట్రీషియన్ వాళ్ళే పని చేయించుకుంటున్నారు. సచివాలయానికి పనిచేయడం లేదు. అది ఒకసారి మీరు డి గారితో
సచివాలయానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళని ఆఫ్ చేయొచ్చు కదా.
ఉన్నారు, వాళ్ళు పని చేయడం లేదు. వాళ్ళు ఆ ఎలక్ట్రికల్ వాళ్ళే వాళ్ళే ఉపయోగించుకుంటున్నారు.
సరే, గ్రామాలలో మొత్తం మీద కరెంటు అనేది ఆరున్నరకు వేసుకొని పొద్దున ఐదున్నరకు ఆపేసే పరిస్థితి అన్ని గ్రామాలలో కనిపించండి. ఆ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళు కరెంటుకు సంబంధించిన వాళ్ళు కూడా ఒకరు ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకోండి. వాళ్ళు ఏదో బయట ప్రాంతాల నుంచి వచ్చి ఎనిమిది తొమ్మిది పది గంటల దాకా మీరు పోయి వచ్చి ఆఫ్ చేసేంత వరకు ఆగకుండా పొద్దున్నే ఆరు ఆరు గంటలకు రాత్రి సాయంత్రం వేయడము, పొద్దున ఐదున్నరకు ఆఫ్ చేసే సిస్టాన్ని అన్ని గ్రామాలలో ఉండేటట్టు సర్పంచులు బాధ్యత తీసుకోండి.
కానీ లైట్లు ఆర్పు అని చెప్పి ఒకరికి పది సులు చెప్పినా కూడా ఇంటికాడ లైట్ ఆర్పరు. మేమే పోయి ఆర్పాలనేది వాళ్ళు సిస్టమ్.
ప్రజలు ఎట్టున్నారంటే
వాళ్ళకి చెప్పి చెప్పి అట్లా తయారైనారు.
ప్రతి ఒక్కరూ నాకేం చేసింది, నాకేం చేసింది, నాకేం చేసింది అంటున్నారు తప్పక నేను ప్రజలకు ప్రభుత్వం కూడా
అవును.
ఎవరు అనుకోవడం లేదు. నాకు నాకు నాకేం చేసింది, నాకు పెన్షన్ ఇచ్చిందా, నాకు రేషన్ కార్డు ఇచ్చిందా, నాకు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చిందా, ఇవన్నీ చూస్తున్నారు. కానీ నేను ప్రభుత్వానికి ఏం చేసినా, గ్రామానికి నేనేం చేసినా అని ఎవరు అనుకోవడం లేదు.
గతంలో ఈ మా పంచాయతీ నుంచి కొంటున్నారు ఈ లైట్లు కానీ ఏదైనా, ఇప్పుడు ఆ కొనేదానికి లేకుండా ఉంది. అది కొద్దిగా మీరు దృష్టి పెట్టాలని.
అంటే కొనేదానికి లేకుండా వాళ్ళు ఏదో కాంట్రాక్ట్ సిస్టమ్ ఏదో ఫాలో అయినట్టున్నారు.
అప్పుడు అది ఇప్పుడు లేదు, అసలు ఒక లైట్ కొనేదానికే లేదు అది కాదు. కాకపోతే మేము మా మేజర్ పంచాయతీ కనుక మేము ఏదైనా ఒకసారి తెచ్చి చాలా అవసరం పడుతుంది.
అదే మీ పంచాయతీ కొనక ఎవరు కొంటున్నారు లైట్లు ఇప్పుడు?
ఎవరు కొనలేదు, మేము ఏదో
ఎవరు తెచ్చి మన గ్రామంలో కాలిపోతే, మా ఊరు ఉంది కాలిపోతే ఎవరు వచ్చేయాలా?
మేమే చేయాలి, మేమే చేయాలి. కాకపోతే ఆ కొనేదానికి కొద్దిగా పర్మిషన్ ఇప్పించాలి ప్రతి ఒక్క పంచాయతీ.